Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే ఇలా ఈజీగా snacks అయితే చేసిపెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లల కోసం అయితే తప్పకుండా చేయండి. ఎలా చేయాలో చూద్దాం. మరిగా ముందుగా మనము ఆలుగడ్డలను అయితే ఉడకబెట్టుకోవాలి. ఆలుగడ్డలు మామూలుగా ఉడకబెడితే మా బాగా మెత్తగా ఉడకవండి. మెత్తగా ఉడకాలంటే మనము కుక్కర్లోనే ఉడికించుకోవాలి. ఇలా రెండు లేదా మూడు విజిల్స్ వచ్చే వరకు ఈ కుక్కర్లో ఆలుగడ్డలు అయితే ఉడికిస్తున్నాను. ఇవి ఉడికే వరకు నేను అయితే పిండి అయితే కలుపుకోవాలండి. ముందుగా పిండి అయితే కలుపుతున్నాను. ఒక పావు కిలో వరకు మైదా పిండి అయితే కలుపుకోవాలి. చూడండి, మనము పిండిలో పురుగులు, డస్ట్, ఇసుక ఇలాంటివి ఏం లేకుండా జల్లెడతో జల్లించుకున్నాం అనుకో, ఏమన్నా డస్ట్ ఉంటే పోతుంది, పురుగులు గిట్ల ఉంటే పోతాయండి. ఇలా జల్లించుకున్నాక ఇందులో రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. నేను మామూలుగా చపాతీ పిండి ఎలా కలుపుతారో అలాగే కలుపుతున్నానండి. ఇందులో ఆయిల్ గిట్ల ఏం వేయకుండానే డైరెక్ట్ వాటర్ తోటి ఉప్పు, వాటర్, పిండి, మైదా పిండి, ఇవి మూడింటితోటి నేనైతే పిండి అయితే మంచిగా మెత్తగా కలుపుకుంటున్నాను. చూడండి, పిండి అయితే ఇలా మెత్తగా కలుపుకొని అయితే పక్కకు అయితే పెట్టుకోవాలి. ఇంతలో మనకు ఆలుగడ్డలు అయితే మెత్తగా ఉడికిపోయినాయండి. మూడు విజిల్స్కి ఆలుగడ్డలు అయితే ఇలా పగులి మంచిగా స్కిన్ అయితే మంచిగా ఊడిపోతుంది. పైన పైన లేయర్ అయితే ఇలా చేతితోటి అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇంత మెత్తగా అయితే ఉడికించుకున్నాను. ఇంకా ఆలుగడ్డలో ఆలుగడ్డ పైన ఉన్న పొట్టును మొత్తాన్ని ఇలా తీసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. చూడండి, మనం ఆలుగడ్డ అయితే బాగా మెత్తగా ఉడికింది కదా. చూడండి, ఒక గిన్నెలోకి అయితే పొట్టు మొత్తం తీసి, పైన పొట్టు మొత్తం తీసి కొంచెం ఆలుగడ్డని గ్లాస్తోనైతే ఒత్తుకుంటే మెత్తగా అయిపోయిందండి. అక్కడక్కడ చిన్న చిన్న ఆలు ఆలుగడ్డలు అలానే ఉండిపోతాయి. అలా ఉన్నా ఏం కాదు, మెత్తటి పేస్ట్లా చేసుకున్నా ఏం కాదండి. ఇలానైతే నేనైతే గ్లాస్తో అయితే ఒత్తుకున్నాను. ఇప్పుడు ఈ ఆలుగడ్డని ఈ ఆలుగడ్డ మిశ్రమాన్ని అయితే పోపు అయితే చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఇందులో కాస్త పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అంతా ఉప్పు, కారము, పసుపు, ధనియాల పౌడర్ ధనియాల పౌడర్ ఇవన్నీ వేసి కొంచెం సేపు ఒక రెండు ఒక నిమిషం పాటు ఈ మసాలాలన్నీ ఫ్రై చేసుకోవాలండి. నేను ఇంకా వేరే మసాలా ఏం చేస్తలే వేయట్లేదు. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా వేసుకోవచ్చు. ఇందులో బఠానీ కూడా కలుపుకోవచ్చు. నేను బఠానీ వేయకుండా ఓన్లీ ఆలుగడ్డతోటే మీకు అయితే ఫస్ట్ టైం అయితే చూపెడుతున్నాను. ఓకేనా? చాలా అంటే చాలా రుచిగా ఉంది. నేను తిన్నాకనే మీకైతే ఈ ఈ రెసిపీ అయితే పోస్ట్ అయితే చేస్తున్నాను.
ఇలా బాగా కలుపు ఆలుగడ్డలు వేసుకొని ఈ పోపులో ఆలుగడ్డ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పోపు మొత్తం బాగా కలిసేలా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మనకు మెత్త ఉన్న ఆలుగడ్డ కొంచెం పొడి పొడి ఇక కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇలా గట్టిగా అయిపోయినాక ఇందులో కొంచెం అంత కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలండి. కొత్తిమీర రుచికి సరిపడ ఉప్పు కలిసిందా లేదా అని మధ్యలో చెక్ చేసుకొని ఉప్పు అయితే వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. మనకైతే స్టఫింగ్ అయితే రెడీ అయింది. స్టఫింగ్ రెడీ కాగానే ఇంకా మనకు స్నాక్ అయితే రెడీ కాదు కదా, చపాతీ చేసుకోవాలి కదా. ఇప్పుడు పిండి కూడా బాగా నానిపోయింది. ఇలా నానిన పిండిని ఇంకా మనము చప కింద కొంచెం కింద అడుగు అడుగు బాగానే కొంచెం పిండి వేసుకొని ఇంకా ఇది చపాతీ రోలింగ్ లాగా చపాతీ చుట్టుకోవాలి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా ఇలా చేసుకోవాలండి చపాతీ. మనకు గోధుమ పిండి కంటే మైదా పిండి ఇంకా పల్చగా వస్తాయి కదా. నేనైతే వీలైనంత పల్చగా అయితే చపాతీని అయితే చేశాను. ఇలా చపాతీ పల్చగా చేసుకున్నాక ఇందులో మనము ముందుగా రెడీ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, ఆ స్టఫింగ్ ఇట్లా లాస్ట్కి పెట్టేసి ఇలా రోల్ చేసుకుంటూ వచ్చి లాస్ట్లో కాస్తంత నెయ్యి అప్లై చేసి ఈ రోలింగ్ని ఇలా మడత పెట్టి ఇంకా మనము డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కొంచెం కార్నర్స్ ఏమన్నా చినిగిపోతే ఇలా చినిగిపోయే ప్రాబ్లం లేకుండా ఇలా గట్టిగా ఒత్తుకొని ఇంకా మిగిలిన రోలింగ్స్ కూడా అలానే చేసుకోవాలండి. అలా చేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడు ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడైందా లేదా చెక్ చేసుకున్నాకనే మనకు కొంచెం మీడియం అంటే బాగా నూనె కాకుండా కొంచెం తక్కువనే ఉన్నప్పుడు ఈ ఈ రోలింగ్స్ అయితే ఇందులో వేసుకోవాలి. వీటిని రోలింగ్స్ అయినా అంటారు, లేకపోతే పొరలు పొరలు snacks, ఆలు snacks అయినా అంటారు అని అని పిలుచుకోవచ్చు. ఈవినింగ్ snacks అంటే చాలా బాగుంటుంది కదా. ఈవినింగ్ snacks ఇలానైతే చేసుకొని ఇంకా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంచిగా కాలినాక ఇంకా ఒక స్ట్రైనర్లో తీసుకొని మొత్తం ఆయిల్ మొత్తం ఆరబెట్టుకున్నాక వేడి వేడిగా తింటుంటే ఎంతో రుచికరమైన snacks అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసిన వాళ్ళు. ఓకేనా, బాయ్ బాయ్.